Hi friends, welcome back to our channel Sunita home. చూసారా virajajulu ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అయినా సరే పోస్తున్నాయండి. చూడండి మొత్తం ఉన్నాయి పువ్వులు. కొంచెం పై పైవన్నీ కట్ చేశానండి మొన్న. ఇగో పై పైవన్నీ కట్ చేసాను. మనకు పువ్వు పూసిన తర్వాత కాయ వస్తుంది కదా, ఆ కాయ అంతా కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మొగ్గొచ్చింది. ఇగోటి మొత్తం మొగ్గలు లోన్ లోన్ మొగ్గలన్నీ వచ్చేసాయి. పైన ఇంకా రాలేదు, పైన కూడా వస్తాయి, చిగురు వస్తుంది. చూసారా చిగురు వస్తుంది, ఇంకన్నా చిగురు వచ్చి మొగ్గ వస్తుంది. మొగ్గలు అయితే పెద్ద పెద్ద మొగ్గలేనండి. ఇగో చూసారా చాలా ఎక్కువ ఉన్నాయి మొగ్గలు. పువ్వులు అయితే బోల్డ్ రాలిపోయి కిందనే. చూసారా ఇదంతా పువ్వులేని. చెట్టుకు కూడా బోల్డ్ పువ్వులు ఉన్నాయండి. పువ్వు మొగ్గలు తెంపుతుంటే ఒక్కొక్క పువ్వు రాలుతుంది. చూసారా ఇంకా ఇవన్నీ ఇలాగా ఇగ ఇలాంటివి తెంపుకోవాలండి. తెంపుకుంటే అప్పుడు మళ్ళీ మనకు కొత్త చిగురు వస్తుంది. చూసారా ఇవి అయిపోయిన మొగ్గ అయిపోయింది, ఇది అయిపోయింది. తెంపేసి మళ్ళీ నేను పారినండి అందులోనే పడేస్తాను. ఇలాగా ఇలా తెంపుతాను కదా, ఇంకా ఇందులోనే టబ్బులో వేసిస్తాను. అవి ఎండిపోయిన మొక్కలన్నీ అవేని. చూసారు కదా బోల్డ్ మొగ్గలు ఉన్నాయి, ఇంకా తెంపాలి. చూడండి ఇగటి ఇగో మొగ్గలు చాలా పెద్ద పెద్ద మొగ్గలు చూసారు కదా. చూడండి ఇక ఒక చేత్తో ఫోను ఒక చేత్తో మొగ్గలు తెంపడం అవ్వదు కదండి, అందుకోసమనే నేను ముందు మొగ్గలు చూపిస్తున్నాను. చూసారా చిగురు చూసారా, కొత్త చిగురు ఎలా వస్తుందో. ఇగో ఇవన్నీ చిగురులేనండి. ఇగో కనిపిస్తుందా చిగురు? ఇంకో మొత్తం మధ్యన చూసారా మొత్తం అంతా చిగురేని. పై పై ఇవన్నీ ఇంకా మనం మొన్నే కదండి వారం రోజులు అయింది ఇవన్నీ కట్ చేశాను. ఇగో చూసారా ఇవన్నీ కట్ చేశాను, వారం రోజులు అయింది. మళ్ళీ ఇప్పుడు మొగ్గ వస్తుందండి. వర్షాకాలం అయినా సరే మొగ్గలు వచ్చేస్తాయి. ఇది ఆగస్టు సెప్టెంబర్ వరకు పోస్తాయండి ఇవి. చూసారు కదా బుషి విరజాజి. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఇగటి బోల్డ్ virajajulu ఇంకా తెంపుతున్నాను. ఈ గిన్నె నిండిపోద్దండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వర్షాలు కదండి, ఇప్పుడు ఏం వేసినా సరే మొత్తం అంతా కొట్టుకెళ్ళిపోతుంది, అందుకే ఏం వేయడం లేదు అంతే. Okay friends, bye.